నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పొలిటికల్ ఎంట్రీకి గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారా? ఢిల్లీ లిక్కర్ కేసులో బెయిల్పై బయటకు వచ్చిన కవిత ఇకపై బీఆర్ఎస్లో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే బతుకమ్మ ఉత్సవాలు మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్నాయి. బతుకమ్మ పండగ మొదలవుతుందంటే చాలు ఉద్యమ సమయం నుండి ఎమ్మెల్సీ కవిత హడావుడి కనిపించేది. ప్రతిసారి తెలంగాణ వ్యాప్తంగా జాగృతి తరపున ఉత్సవాలు చేస్తూ ఉంటారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక బతుకమ్మ వేడుకలకు ప్రత్యేకంగా నిధులు కూడా జారీ చేసి ఘనంగా జరిపేది. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో బతుకమ్మ అంటే కవిత, కవిత అంటే బతుకమ్మ అనేలా క్రియేట్ చేశారు, పబ్లిసిటీ ఇచ్చుకునేవారు. ఈసారి తొలిసారి ప్రతిపక్ష హోదాలో అటు బీఆర్ఎస్ ఇటు కవిత బతుకమ్మ పండుగను ఎలా జరుపుకుంటారనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పార్టీ తరఫున లేదా జాగృతి తరఫున కవిత ఉత్సవాలు నిర్వహిస్తారా అన్నదే ఇప్పుడు చర్చ ప్రారంభమైంది. ఇటీవలే బెయిల్పై వచ్చిన కవిత తన తండ్రి ఫామ్ హౌస్కు వెళ్లారు. పది రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత కలుస్తానని, అప్పటి వరకు తన వద్దకు ఎవ్వరూ రావద్దని ప్రకటించారు. ఆ తర్వాత నుంచి కవిత ఇప్పటి వరకు కనిపించలేదు. అయితే ఆమె మళ్లీ కొత్త తరహాలో రాజకీయం మొదలు పెట్టనున్నారన్న ప్రచారం జరుగుతుంది. గడిచిన వారం రోజులుగా తన నివాసంలో పార్టీకి చెందిన కీలక నేతలతో మంతనాలు సాగిస్తున్నారట. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కనుక బతుకమ్మతోనే ఎంట్రీ ఇస్తే అన్ని విధాలా బాగుంటుందనే ఆమె సన్నిహితులు సూచించారట. అలా రానున్న లోకల్ బాడీ ఎన్నికలను కవిత ఛాలెంజింగ్గా తీసుకున్నారని, దానికోసం ఇప్పటి నుంచి ఆమె వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారనే చర్చ జరుగుతుంది. బతుకమ్మ పండగ రోజే ఆమె బయటకు వస్తారని, పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుని ప్రజల్లోకి వెళ్తారనే టాక్ వినిపిస్తుంది. ముఖ్యంగా Congress సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలపైన కవిత ఫైట్ చేయనున్నారని తెలుస్తోంది. అందుకోసం ఆమె రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తారనే వార్తలు సైతం వస్తున్నాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు బతుకమ్మ. తెలంగాణ ఆడబిడ్డలకు బతుకమ్మ ఓ సెంటిమెంట్. ఆ సెంటిమెంటును గత పదేళ్లు కవిత బతుకమ్మ ద్వారా పొందగలిగారు. అదే తరహాలో ఈసారి నిర్వహిస్తారని చెబుతున్నా అంత రెస్పాన్స్ వస్తుందా అనే డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఐదు నెలలకు పైగా జైల్లో ఉండి వచ్చారు కవిత. దీంతో ఆమె బతుకమ్మ పండుగను నిర్వహిస్తే Congress సహా అన్ని పార్టీలు లిక్కర్ స్కామ్కు ముడిపెట్టి విమర్శలు చేసే అవకాశాలుంటాయి. ఈ క్రమంలో కవిత ప్రత్యర్థుల విమర్శలను ఫేస్ చేసి ఎలా ముందుకెళ్తారనేదే ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. మొత్తంగా చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు కవితను ముందు పెట్టి వెళ్లాలనే నిర్ణయానికి కేసీఆర్ వచ్చారని అంటున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కారు పుంజుకుంటే ఆమెకే పగ్గాలు అప్పగించే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. అయితే తన మీద వచ్చిన ఆరోపణలకు కవిత ఎలాంటి వివరణ ఇచ్చుకుంటారన్న అంశాలు ఆసక్తికరంగా మారాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మనం హండ్రెడ్ కేకి రీచ్ కాబోతున్నాం. ఇంకా ఎంతో దూరంలో లేవు. ఈ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి ఈ ఛానల్ని హండ్రెడ్ కే నుంచి టూ హండ్రెడ్ కే దిశగా కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. అండ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. Please support Meta News and please subscribe Meta News.